పదవ అధ్యాయము. అజామిళుడి పూర్వజన్మ. విష్ణుదూతలతో వెళుతున్న అజామిళుడు విష్ణుదూతలు యమదూతలు మాట్లాడుకునే మాటలను విన్నాడు. తన స్థితి తనకే ఆశ్చర్యం కలిగించింది. ఆశ్చర్య ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. నిందల పాలు చేసే నికృష్టమైన పాపాలెన్నింటినో చేశాను, ఒక్క మంచి పని కూడా చేయలేదు. ఇంతటి పాపాత్ముణ్ణి నేను నరకానికి పోకుండా అంత్యదశలో నా కొడుకు పేరు పెట్టుకొని నారాయణ అని పేరు పెట్టుకొని నారాయణ నారాయణ అని పిలవడం వలన, భగవన్నామ ఉచ్చారణ వల్ల సమస్త పాపాలు పోగొట్టుకొని శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందగల పుణ్యాత్ముణ్ణయ్యాను. కులహీనురాలైన స్త్రీతో సంసారం చేసి ధర్మాధర్మాలను కూడా మరచి నికృష్టున్నయ్యాను. నాకు తెలిసియో తెలియకో నా కుమారుడికి శ్రీహరి అని నామం పెట్టుకున్నాను, పేరు పెట్టుకున్నాను. దాని వలన అది ఎలా కలిగిందో, అంతటి జ్ఞానం, ఆ పేరు పెట్టుకోవాలన్న జ్ఞానం నాకు ఎలా కలిగిందో ఏమో, ఏ పూర్వజన్మ సుకృతం వల్లనో వైకుంఠనాథుని నామాన్ని పుత్రునికి పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నాను. నారాయణ నామోచ్చరణ భాగ్యం కలిగిందని పరమానందం పొందాడు అని వశిష్ఠుల వారు చెప్పగా, జనక మహారాజు పురాకృత సుకృతమని అజామిళుడు ఆనందించినట్లు తెలుస్తున్నది. అజామిళుని పూర్వజన్మం ఏమిటో ప్రశ్నించాడు రాజు. విష్ణుభటులు అజామిళుణ్ణి తీసుకుని వెళ్ళగా యమభటులు యమసన్నిధికి వెళ్ళి జరిగినదంతా వివరించారు. యమధర్మరాజు పరిస్థితులను ఆకలించుకొని శాంతచిత్తుడై, భటులారా, ఎంతటి పాపాత్ముడైన మరణకాలంలో హరిహరుల ఎవరి నామాన్ని అయినా, అంటే ముగ్గురులో ఎవరి హరి విష్ణుమూర్తిని కానీ శివుడి నామాన్ని కానీ ఎవరి నామాన్ని స్మరించినా సరే పాపాలు హరించుకుపోతాయి, వారిని శిక్షించే అధికారం మనకు ఉండదు అని భటులతో చెప్పాడు. అందున అజామిళుని పూర్వజన్మ సుకృతము విస్మరించరానిది అని పలికి యమధర్మరాజు తన భటులకు అజామిళుని పూర్వజన్మను చెప్పనారంభించాడు. పూర్వజన్మలో అజామిళుడు సౌరాష్ట్రంలో పూజారి కుటుంబంలో పుట్టాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకుడుగా జీవిస్తూ ఉండేవాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరిస్తూ ఉండేవాడు. క్రమక్రమంగా ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ వహించసాగాడు. ఆలయ పవిత్రతను పరిశుభ్రతను నిర్లక్ష్యం చేసేవాడు. స్త్రీ పరిచయం కలిగింది. ఆమె భర్త సౌమ్యగుణ సంపన్నుడు. గ్రామంలోనూ ఇరుగు పొరుగు గ్రామాలలోనూ తను ఆయవారం చేస్తూ భార్యను పోషించుకుంటూ ఉండేవాడు. పూజారితో పొత్తు వల్ల ఆమెకు భర్త పట్ల నిర్లక్ష్యం ఏర్పడింది. ఒకనాడు ఆ విప్రుడు ఆయవారం చేసి ఆ ద్రవ్యాలను నెత్తికెత్తుకొని అలసి సొలసి ఇంటికి వచ్చాడు. మూటను దించుకొని మంచినీళ్లు ఇమ్మని అడిగాడు. ఆమె మంచినీళ్లు ఇవ్వలేదు సరికదా సమాధానమైనా ఇవ్వలేదు. బ్రాహ్మణుడు కోపించి కర్రతో ఆమెను కొట్టాడు. ఆమెలో ఆవేశం వెల్లుబిక్కింది. కోపంతో తిరిగి భర్తను కర్రతో కొట్టసాగింది. భార్య అలా తిరగబడట సహించలేక ఇంటి నుండి బయటకు వెడలిపోయాడు. భర్త అదుపు అడ్డు లేని ఆ బ్రాహ్మణ వనిత ఒకనాడు కామోద్రేకంతో సింగారించుకొని అందగాడైన ఒక రజకుని ఇంటికి వెళ్ళింది. తనతో పొత్తుకు అతన్ని ఆహ్వానించింది. అతడు ఆమె మాటలకు ఇబ్బంది పడి, నీవు బ్రాహ్మణ పడతివి, నీతో సాంగత్యం నాకు తగదు, భర్తకు ద్రోహమొనర్చుట నీకు తగదు అని మందలించి వెళ్ళిపోమ్మన్నాడు. ఎంతకు ఆమె మాట వినక మీద మీదకు ఎగబడినందున ఆమెను కొట్టి సాగనంపాడు. ఆ అవమానంతో పోతూ శివాలయం దిక్కుగా వచ్చి తన ప్రియుడైన పూజారిని చూచి ఆ రాత్రి అతనితో కామక్రీడల్లో గడిపినది. ఆ మర్నాడు ఆమెకు జ్ఞానోదయమై రజకుడు మాటలకు పూజారి పొత్తుకు ఎంతగానో కుమిలిపోయింది. భర్త పట్ల ప్రేమాభిమానాలు గౌరవాలు పెల్లుబికి అతన్ని అన్వేషించి ఆ ఇంటికి తీసుకొని వచ్చి భర్తతో శేష జీవితాన్ని గడిపింది. మరికొంతకాలానికి శివాలయ పూజారి మరణించాడు. రౌరవాది నరకాలన్నీ అనుభవించి అజామిలునిగా సత్యనిష్ఠునిగా జన్మించాడు. విప్రుని భార్య కూడా ఆ తదుపరి మరణించి నరక బాధలను అనుభవించి కన్యాకుబ్ద దేశంలో శూద్ర స్త్రీగా జన్మించింది. జనన కాలంలో ఆమె తండ్రి ఆమె జాతకాన్ని చూపించగా ఆమె జాతకము మంచిది కాదని, తండ్రికి గండమున్నదని చెప్పడంతో తండ్రి పసిగుడ్డును ఇంటికి దూరంగా వదిలిపెట్టివేశాడు. ఆ పసికందును ఒక బ్రాహ్మణుడు తీసుకువచ్చి పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనుడు విప్రుడు పరిగ్రహించాడు. అనంత జన్మాంతరాలలో చేసిన పాపాలు భగవన్నామ స్మరణతో తొలగిపోతాయి. కనుకనే అజామిళుడు నరకానికి తీసుకురావలసిన స్థితి కలుగలేదు. జనక మహారాజా, శ్రీహరిని కీర్తించడం వల్ల, నామాన్ని ఉచ్చరించడం వల్ల, భక్తితో సేవించడం వల్ల పాపాలు పోతాయి. మనసు నిశ్చల పరుచుకొని ఇతర వ్యాపకాలు లేకుండా శ్రీహరిని ధ్యానించటం కన్నా మహద్భాగ్యం మరేది ఉండబోదు. ముక్తి మోక్షాదులకు హరినామ స్మరణము దివ్యమైన సాధనమని వివరించాడు రాజర్షి అయిన వశిష్ఠుడు. 10వ అధ్యాయం సమాప్తం.